దేవుని నమ్ముకున్న వాళ్ళు కూడా పంది మాంసం తినేవాళ్ళు ఉన్నారు. నువ్వు తినకూడదు, అందుకే నీకు రోగాలు, అందుకే నీకు వ్యాధులు. హేయమైన మాంసం, నిషిద్ధమైన మాంసం ఇది. ఇది ఏ భోజనం? నిషిద్ధమైన భోజనం. అర్థమవుతుంది కదా? తినే తిండిని బట్టి కూడా నీకు ఊరైపోద్ది ఒక్కోసారి. ఇది రెండవ రకమైన ఊరి. మనం చేసే భోజనాన్ని బట్టి వచ్చే ఊరి. ఊరి అంటే తెలుసుగా, నష్టం. అంటే కొన్నిసార్లు మనం తినే తిండి కూడా మనకే నష్టాన్ని కలుగు, మనకు ఊరైపోద్ది. దేవుడు తినొద్దని చెబుతుంటే ఇప్పుడు కొత్త కొత్త బోధకులు బయలుదేరారు. ఏం కాదు ప్రార్థన చేసుకొని తినొచ్చు చెప్పాడు దేవుడు. ఆ మాట చెప్పాడు. ఆడా తినొద్దన్నాడా? ప్రార్థన చేసుకొని తినమన్నాడా? తినొద్దనే చెప్పాడు. మరి నువ్వేందుకు సొంత పెత్తనాలు చేస్తున్నా? బోధలు కూడా ఈరోజు భయంకరంగా తయారైనాయి. ప్రార్థన చేసుకుని తింటేనంట ఏం కాదంట. ఏది ప్రార్థన చేసుకుని గన్నేరు పప్పు తినేసి వద్దాం, తినేసేయరా ఏంది అట్ట అంటారు? తినే పెద్ద భక్తుడు కదా నువ్వు, మరి భక్తురాలుగా. గన్నేరు పప్పు ప్రార్థన చేసుకుని తినేసేయి. దేవుడు ఏమన్నాడు? మీకు హాని కలిగించేది ఏది తాగినా మీకు హాని కలగదన్నా లేదా? మరి నువ్వు గన్నేరు పప్పు ప్రార్థన చేసుకుని తినేయాలి, మరి నువ్వు భక్తిపరుడు కాబట్టి. అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి భక్తి చేయమాకండి, జ్ఞానం కలిగిన భక్తి చేయండి. స్తోత్రం చెప్పు.